అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆడపిల్లలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో మీకు ఏమైనా అర్థం అవుతుందమ్మా? అర్థం కావట్లేదా? 15, 16 సంవత్సరాలు వచ్చేటప్పటికే మీరు లవ్వుల్లో పడిపోతే, మిమ్మల్ని 15 సంవత్సరాలు పెంచి పెద్ద చేసి మీ మీద నమ్మకం పెట్టుకున్న తల్లిదండ్రులు ఏమైపోవాలి? ఒక్కసారి ఆలోచించండి. మరీ జ్ఞానం లేనితనం కాదు కదా అది. అట్రాక్షన్కి అలవాటు పడిపోయి చాలామంది పిల్లలు ఈ మధ్యకాలంలో ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిన పిల్లల్లో చాలామంది ఇంట్లో అందరూ సఫర్ అయ్యే పరిస్థితులు చూశాను కనుక నేను మీకు చెప్తున్నాను. నా దగ్గరికి వచ్చినయే చెప్తున్నాను మీకు. అమ్మ దయచేసి పిల్ల ఫోన్ పట్టుకుందా, ఫోన్లో చాటింగ్ చేస్తుందా, ఎవరితో అయినా మాట్లాడుతుందా, లేకపోతే ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటుందా, ఏ బ్లాక్ మెయిల్లో అన్న పడుతుందా, ఒక్కసారి గమనించుకోండి తల్లిదండ్రులారా. ఒకవేళ తండ్రి చూడలేదు, అతను ఏదో పని బిజీలో ఉన్నాడో అనుకోండి, తండ్రి అంత దగ్గర కూర్చుని ఉండడు కదా. తల్లులు ఏం చేస్తున్నారండి? తల్లులు కదా బాధ్యత, చూసుకోవాలి కదా. చూసుకుని ఆ ఫోన్ చాటింగ్లు అయ్యి ఏంటో చూసుకుని ఇంట్లోనే మనం సమర్థించుకునేలాగా ఉండి ముందే మెలకువ చేసుకుంటే ప్రమాదాలకు దారి తీయవండి. ప్రమాదాలు దారి అని ఎందుకంటున్నానంటే, మనం చాటింగ్ మన పిల్ల చేస్తుంది, అవతలోడు చేస్తున్నాడు, అవతలోడు మాట్లాడినవి కానీ అవతలోడు పెట్టిన మెసేజ్లు కానీ ఈ అమ్మాయి చూసేటప్పటికి అది డిలీట్ చేసేస్తాడు. ఈ ఫోన్లోకి వచ్చేస్తాయి, నువ్వు చేసే నేను చేసేసానని చెప్తాడు. కానీ మన పిల్ల నుంచి వెళ్ళినవి అన్నీ కూడా ఆడు క్లోజ్ చేయకుండా జాగ్రత్త పెట్టి ఉంచుతాడు. ఎందుకంటే ఈ అమ్మాయికి కూడా ఇష్టమే కదా అవతలోడు అంటే, ఆ ఇష్టం మీద అన్నీ పెట్టి ఉంచుతాడు. అవి రేపొద్దున్న మనకి ఎంత ప్రమాదానికి దారి తీస్తాయి, ఈ ఫ్యామిలీ ఎంత చిక్కుల్లో పడుతుంది, అది ఆలోచించుకోవాలి. ఎందుకు ఆ అట్రాక్షన్ ఏంటి, మీ వయసులేంటి? ఇదివరకు 25 ఏళ్ళు వచ్చిన తల్లిదండ్రులు పెళ్ళి చూసి చేసేంతవరకు కూడా ఎవరు పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు కాదు, ఇలాంటి వాటిల్లో పడేవాళ్ళు కాదు, ఎవరి బాధ్యతలు వాళ్ళు అన్నట్టు ఉండేవారు. ఇప్పుడు దేనికి అంత లోబడిపోతున్నారో ఏంటి, ఆ ఎకిలితనాలేంటి, వయసుకు మించిన ఏదో అన్నట్టు దాన్ని ఏమంటారో, వయసుకు మించిన అట్రాక్షన్కి లోనయ్యే విధానం అది ఎలా వస్తుంది, ఆ వయసు ఏంటి అసలు? ఇంకా ఆ వయసులో సరిగా సంసారం అంటే కూడా తెలీదు. కానీ ఆ షాటింగ్లు ఏంటి, షాటింగ్లు అనేది ప్రమాదం అని తెలీదా? దానివల్ల కాపరాలు కూలిపోతున్నాయి. అలాగే మన పిల్ల తప్పు చేస్తుంది మనకు తెలుసు, తెలిసినప్పుడు దాన్ని ఖండించుకునే విధానం తల్లిదండ్రులు అలవర్చుకోవాలి. లేకపోతే కనుక చాలా ప్రమాదాలు అయిపోతూ ఉంటాయండి. ఎందుకు చెప్తున్నానంటే, నా దగ్గరికి వచ్చింది ఒక కేసు. షాటింగులు చేసేటప్పుడు కట్ చేసుకోవటం తెలియదండి? ఆ మాత్రం ఆలోచించరా? అవి రేపొద్దున ఎటువంటి దారి తీస్తుందో, మన పిల్ల మన ఇంటి పరువు తీసేస్తుంది, ఇది తెలిసి తెలియక చేస్తుంది అనేసి కంట్రోల్లో పెట్టుకోవాలి కదా.
అవసరమైతే కట్టడి చేసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, వయసుకి వచ్చే వరకు 18 ఏళ్ళు పూర్తి అయ్యే వరకు పెళ్లి చేయొద్దని ఒక నియమం పెట్టింది. మన పిల్లలు ఏం చేస్తున్నారు, 12 ఏళ్ళు దాటిందనేటప్పటికి మెచ్యూర్ అయ్యారంటే వీళ్ళకి ప్రేమలో వ్యవహారాలను స్కూల్కి వెళ్తున్నారు. చాలామంది పిల్లలు దాంట్లో ఒక 10% కరెక్ట్గా ఉండేవాళ్ళు, తలదించుకుని వెళ్ళేవాళ్ళు ఉంటున్నారేమోనండి. ఎందుకంటే స్కూళ్ళు కాలేజీలు మా పక్కనే ఉంటాయి, అందు గురించి నాకు తెలుసు. గుళ్ళోకి వచ్చేవాళ్ళు కానివ్వండి, పిల్లలందరూ కూడా అట్రాక్షన్కు లోనైపోతున్నారు, విలాసాలకు లోనైపోతున్నారు. అప్పటి నుంచే వీళ్ళకి ఈ సెల్ ఫోన్ వల్ల ఎంత ప్రమాదం పొంచుందో ఆలోచించండి. మంచికి ఉపయోగించరు, ఆ వయసు అటువంటిది. 15, 16 ఏళ్ళు వచ్చేటప్పటికి సెల్ ఫోను ఇవ్వటం అనేది చాలా తప్పు నా దృష్టిలో. నన్ను ఎంతమంది తిట్టుకున్నా పర్వాలేదు. దానివల్ల ఈ మధ్యకాలంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి ఆడపిల్లల్లో. విలేజ్ అనుకుంటున్నామండి, టౌనే ప్రమాదం అనుకుంటున్నాం, విలేజ్లో అంతకన్నా డెవలప్ అయిపోయారు పిల్లలు. ఎంత ప్రమాదం ఉందంటే అంత ప్రమాదం ఉంది. పోనీ అవతలోడు ఏమన్నా తలాతోక ఉన్నవాడా, ఏమన్నా మంచి కుటుంబమా, మంచి మనిషా, ఆడేమన్నా కష్టపడి పెంచగలడా? ఆడొక ప్లాట్ఫారం. అలాంటి వాళ్ళు ఆకర్షణలో పడినప్పుడు ఈ ఆడపిల్ల జీవితం ఏమైపోతుంది చెప్పండి? కష్టాల్లో పడిపోద్ది కదండి. అందు గురించి ప్రతి తల్లి తండ్రి కూడా ఫోన్ల దగ్గర పిల్లల్ని ఉంచకుండా ఎక్కువ వాళ్ళకి ఏదైనా పని కల్పించండి. సెలవులు వచ్చినాయి, సెలవులు వచ్చినప్పుడు లేకపోతే స్కూల్కి వెళ్ళేటప్పుడు, అసలు స్కూల్కి పంపేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అటువంటి ఏమన్నా ఉన్నప్పుడు వీళ్ళకి ఒంటి నిండా పని ఉండాలి, ఇంట్లో పనిపాట్లు నేర్పించాలి. పిల్లల్ని కూర్చోబెట్టుకుని తల్లులు పని చేసుకోవటం ఏంటండి? వాళ్ళు కూడా రేపు పొద్దున్న అత్తారింటికి వెళ్ళి పని చేయాలి కదా, కాదంటారా చెప్పండి? ఆడపిల్లకి ఇక్కడి నుంచే పనిపాట్లు మొదలవ్వాలి. వంట చేయటం, ఏమన్నా చిన్న చిన్నవి తోముకోవటం, కడుక్కోవటం, శుభ్రం చేసుకోవటం, ఇల్లు బట్టలు ఏమన్నా ఉంటే మడత పెట్టుకోవటం, అవసరమైతే ఉతుక్కోవటం, తల్లికి సహాయంగా ఉండాలి ఆడపిల్ల. అప్పుడు బాధ్యత కలిగి ఉంటుంది. పక్కదారులు పట్టడానికి ఎక్కువ ఉండదు, ఎందుకంటే తల్లి వెనకాలే తిరుగుతూ ఉంటుంది, తల్లి కనిపెట్టుకుంటూ ఉంటుంది. కొంతమంది తల్లులు పిల్లలు తప్పు చేస్తుంటే తల్లులు కప్పెడుతున్నారు, అది తండ్రికి సఫర్ అయిపోయే పరిస్థితులు వస్తున్నాయి. గమనించండి ఒకసారి. నా దగ్గరికి వచ్చినాయే చెప్పానండి, ఇందులో కల్పితాలు ఇంకొక రకం కాదండి. పేర్లు ఊర్లు అవి చెప్పను, కానీ చాలా సఫర్ అయిన కుటుంబాలు ఈ మధ్యకాలంలో 2-3 రకాల కుటుంబాలు వచ్చినాయి నాకు. వాళ్ళు సఫర్ అయిన విధానం చూసి నాకు మనసు అంతా ఒక రకంగా అయిపోయింది. ఏంటి 16 ఏళ్ళు, 17 ఏళ్ళు ఈ వయసులోనే వీళ్ళంత బరి తెగించి ఉన్నారంటే అసలు ఆ షాటింగులు చూస్తేనండి మతిపోతుంది అనమాట. అటువంటి షాటింగులు అయ్యి ఆ షాటింగుల్లో అవతలోడు అన్నీ స్టోర్ చేసి పెట్టాడు. మనం ఏదైనా పోలీస్ స్టేషన్కో పెద్ద మనిషి దగ్గరకో వెళ్ళాలనుకోండి, మన వైపే తప్పు చూపిస్తాడు. అందుకే ముందు జాగ్రత్త పడమని చెప్తున్నాను. ఆడు తెలివైనోడండి, ఎందుకంటే ప్లాట్ఫారం కదా, తెలివైనోడు. తెలివైనోడు కనుక ఏం చేస్తాడంటే అంత స్టోరేజ్ చేసుకుంటాడు. చేసుకుని మీ అమ్మాయే పెట్టింది, మీ అమ్మాయే మాట్లాడింది, ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి.
కాదంటారా చెప్పండి? దీనికి ఉదాహరణగా ఇంకొక వీడియో చేస్తానండి. నేను ఫేస్ చేశాను, నేను అవతల వాళ్ళతో మాట్లాడాను, అది చెప్తాను నేను.